Nellore జిల్లా కోవూరు మండలం పాటూరు గ్రామంలో మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం జీర్ణోద్ధరణ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా మహాలక్ష్మి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన నిర్వహించారు. అమ్మవారి విగ్రహంతో పాటు గణపతి, ఆంజనేయ స్వామి విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. మహాకుంభాభిషేకాలు నిర్వహించారు. మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించారు.
యజ్ఞాయ
యజ్ఞపదయే
దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యః.
పంచ.
సూర్యాదీనాం
రుద్రమణయ.
బ్రహ్మాండ నాయకస్య శ్రీ మహాలక్ష్మీ దేవతా బింబ ప్రతిష్టాపనకాలే కుంభాభిషేక మహోత్సవ.
మూడో రోజు లక్ష్మీనారాయణ స్వామి శాంతి కళ్యాణం నిర్వహించారు. పాటూరు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జ్యోతిష్య, ఆగమశాస్త్ర ప్రవీణ గండికోట శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో ఈ